హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో అంతా క్లీనింగే ఉంటుంది. లాస్ట్లో అయితే చిన్న సర్ప్రైజ్ లాంటిది ఉంటుందన్నమాట. మిస్ చేయకుండా వీడియోని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో 12:30కి వస్తుంది ప్రతిరోజు. నోటిఫికేషన్ ఆన్ చేయడం వల్ల వీడియో మిస్ చేయకుండా ఉంటారు. ఇక్కడైతే నేను కర్టెన్స్ వాష్ చేద్దామని చెప్పి కర్టెన్స్ అన్నీ తీసాను. కర్టెన్స్ మాత్రం నేను వాషింగ్ మిషన్లో వేద్దామని తీసాను. పిల్లలకి ఎలా హాలిడేస్ వచ్చాయి కదా, స్కూల్ బ్యాగ్స్ వాష్ చేద్దాం అనేసి ఇక్కడ నేను బకెట్లో కొంచెం వాటర్ వేసేసి సర్ఫ్, లిక్విడ్ సర్ఫ్ వేసాను. తర్వాత వాషింగ్ సోడా వేస్తున్నాను అనమాట. అదే మనకి ఇది ఉంటుంది కదా, బట్టల సోడా అంటారు కదా, అది. దీన్నే కాస్టిక్ సోడా అని కూడా అంటారు. ఇది నిజంగా మురిగ్గా ఉన్న దుప్పట్లు అలాంటి వాటికి యూస్ చేయొచ్చు. మ్యాట్స్కి, బ్యాగ్స్కి కూడా యూస్ చేయొచ్చు. నేను బ్యాగ్స్ ఏంటంటే డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసేస్తుంటే ఏమవుతున్నాయి, అవి సరిగ్గా అంటే స్మెల్ బాగానే ఉంటుంది కానీ సరిగ్గా వాష్ అవ్వట్లేదు. అక్కడక్కడ కొంచెం మురికిగా ఉండిపోతుంది. చిన్నబాబు గారిది అయితే అస్సలు బాగుండట్లేదు, పిల్లలవి కదా. అందుకని ఇంక నేను అలా నానబెట్టి పెట్టాను. అలా నానబెట్టి పెట్టుకున్నా కూడా వాషింగ్ మిషన్లో వేసుకుంటే మురికి వదులుతుంది. అది ఎలా అనేది చెప్తాను. ఇక్కడైతే నేను కర్టెన్స్ అన్నీ తీసాను కదా, కర్టెన్స్ అన్నిటిని తీసి ఇలా మనకి రింగ్స్ ఉంటాయి కదా, రింగ్స్ అన్నిటిని దగ్గరికి పెట్టేసి ఒక తాడుతో కట్టి వేస్తున్నాను. అంతకుముందు ఈ విషయం నాకు తెలిసినా కానీ నేను లైట్ తీసుకొని కొన్నిసార్లు వేయలేదు. వేయకపోతే పాత కర్టెన్స్ అన్నీ ఆ రింగ్స్ అన్నీ ఊడిపోయి చాలా స్పాయిల్ అయిపోయాయి. మీరైతే అలా చేయకండి. కంపల్సరీ కర్టెన్స్ వేసినప్పుడు ఇంకొంచెం పని ఒక 5 నిమిషాలే కదా, ఇలా కట్టేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఈ కర్టెన్స్ అయితే చాలా బాగున్నాయి. నేను డిమార్ట్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి 299 రూపీస్. క్లాత్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది అన్నమాట. కలర్ చాలా బాగుంది, షైనీగా ఉంది ఫ్రంట్ అంతా. కొంచెం వెనకాల వచ్చేసరికి కొంచెం డల్ షేడ్ వచ్చింది. మా ఇంట్లో ఏంటంటే లైట్ షేడ్ కాబట్టి గోడలన్నీ ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి ఈ బ్రౌన్ షేడ్ కర్టెన్స్ చాలా బాగుంటాయని, లుక్ బాగుంటున్నాయని ఇవి తీసుకున్నాను. వైలెట్ కలర్ కూడా ఉంది, నెక్స్ట్ బ్లూ కూడా ఉంది, డార్క్ బ్లూ, నావీ బ్లూ అవి కూడా బాగుంటాయి అనేసి ఇవి ఎలా ఉంటాయి చూద్దామని తీసుకున్నాను. ఈ కర్టెన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నేను మళ్ళీ పెడుతున్నాను చూడండి, గీతలు గీతల్లాగా ఉన్న కర్టెన్. ఈ కర్టెన్ అయితే నేను మా పెళ్ళైన కొత్తలో మామూలుగా ఇంట్లోకి అన్నీ తీసుకుంటాం కదా కర్టెన్స్, ఇంకా మార్చుదాం ఎక్కువ తీసుకుందాం అని చెప్పి ఇది క్లాత్ తీసుకొని చాలా 10 ఎన్నో మీటర్స్ తీసుకున్నాను నేను చాలా విండోస్కి మా ఇంటికి తీసుకొని కుట్టించాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది, అస్సలు పాడవలేదు. ఇవి తీసుకున్న తర్వాత ఎన్ని కర్టెన్స్ తీసుకున్నానో అవన్నీ పాడయ్యాయి, కానీ ఇది క్లాత్ తీసుకుని కుట్టించింది మాత్రం పాడవలేదు. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో పెట్టేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ వేశాను. మామూలుగా స్కూల్స్ లేకపోతే పిల్లల కోసం వేయకపోయినా మా హస్బెండ్కి కంపల్సరీ హాలిడేస్ ఏమి ఉండవు కాబట్టి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేసిన తర్వాత ఇక్కడైతే వంట చేస్తున్నాను. ఈ పప్పాకు అంటారు ఇక్కడ. ఈ ఆకు కూడా చాలా బాగుంటుంది. కొంచెం పాలకూర టైప్లోనే ఉంటుంది. ఇక్కడ పెసరపప్పు వేసి వండుతున్నాను. దీన్ని గలిజేరు అని కూడా అంటారు, తెల్ల గలిజేరు అనేసి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. తిరుపతిలో రకరకాల ఆకుకూరలు దొరుకుతాయి. మునగాకు కూడా అసలు అమలాపురంలో ఉన్నప్పుడు అంత అంటే చెట్లకి కోసుకొని వండుకోవడం తప్ప ఆ మార్కెట్లో అమ్మేవారు కాదు. ఇక్కడ పొన్నగంటాకు, మునగాకు, తెలగపిండాకు, పాలాకు, పప్పాకు, ఇక్కడ ఎక్కువ ఆకు అంటారు. మా సైడ్ అయితే తోటకూర, పాలకూర అంటాము. ఇక్కడైతే పప్పాకు, పాలాకు, తోటాకు, గోగాకు ఇలా అని పిలుస్తారన్నమాట. నేనైతే రాత్రే ఈ పప్పాకు కట్ చేసేసి పెట్టుకున్నాను. తర్వాత బెండకాయలను కూడా రాత్రే కట్ చేసి పెట్టుకున్నాను. ఎలాగా వంట చేయడానికి అవసరం కదా, మళ్ళీ పొద్దున్నే అంటే అవ్వదని చెప్పి బెండకాయలను ముందే కట్ చేసి పెట్టుకున్న జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను పోపులో మీరు ఒకటి గమనించారో లేదో, కొత్తగా నేను స్పైస్ బాక్స్ తీసుకున్నాను కదా, ఆ స్పైస్ బాక్స్ మా ఇంట్లో అయితే అమ్మ నా చిన్నప్పుడు కొన్నదంటే ఇప్పటి వరకు పోలేదు. స్టీల్ది. నేనే ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ ఇప్పుడు తీసుకున్నాను. చాలా బాగుంది. దాంట్లో నేను ఎక్సెస్గా మామూలుగా పోపు దినుసులు కాకుండా అవిసె గింజలు కూడా వేసాను, తాలింపుల్లోకి బాగుంటుందని చెప్పి. అంటే పప్పు అలాంటి వాటిలో కాకుండా ఫ్రైలు చేసుకుంటాం కదా, అలాంటి వాటిలో అవిసె గింజల్ని వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్తో పాటు ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు కనీసం ఒక గుప్పెడు, ఒక 2 స్పూన్లైనా అవిసె గింజలు తినాలంట, చాలా మంచిది. ఇక్కడైతే ఈరోజు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏం చూపించలేదు. నేను మొన్నట్లాగే దాల్చిన చెక్కతో తయారు చేసిన ఇన్ఫ్యూజ్డ్ వాటర్నే తాగాను, అందుకని చూపించలేదు. రేపటి వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టాను. వంట అయితే అయిపోయింది. మా వారికి అయితే నేను బాక్స్ అంతా పెట్టేశాను. ఇంట్లోనే ఉన్నారు కాబట్టి పిల్లలు కొంచెం కర్రీస్ అవన్నీ బాక్సుల్లోకి తీసేసి పక్కన పెట్టేసి ఇక్కడ అయితే countertop అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అవుతాయి. నెక్స్ట్ బ్యాగ్స్ కూడా నానబెట్టి పెట్టాం కాబట్టి అవి కూడా వాష్ చేసేసుకోవచ్చని ఇక్కడ అయితే నేను కొంచెం కుంకుడు రసంలో నేను ఆల్రెడీ బయోఎంజైమ్ తయారు చేశాను కదా, ఆ బయోఎంజైమ్ వేసి బాగా కడుగుతున్నాను అనమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా ఫుడ్ ఇక్కడ మనం చపాతీలు అవి countertop మీద చేసుకున్నా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. దీంట్లో బయో ఎంజైమ్, కుంకుడు రసం ఇదే వేసాం కాబట్టి నేను kitchen దగ్గర చాలా వరకు ఎలాంటి కెమికల్స్ వాడను. మామూలుగా ఇలాంటివి బేకింగ్ సోడా నేను ఓన్గా తయారు చేసుకున్నవి. అసలు ఇంట్లోకి చెప్పాలంటే కెమికల్స్ నేను చాలా రోజులైంది మానేసి. బాత్రూమ్స్కి cleaning, మెయిన్ cleaning కి సంబంధించి క్లీనర్స్ అస్సలు కొనడమే మానేశాను. Floor cleaning liquid, kitchen cleaning liquid, toilet cleaning liquid ఇవన్నీ అసలు వాడట్లేదు. బాత్రూమ్స్ అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి పర్లేదు. మరీ బాగా టైల్స్ కొంచెం తెల్లగా అలా అయితే ఎప్పుడైనా ఒకసారి కొంచెం యాసిడ్ తీసుకొచ్చి వేసేస్తుంటే సెట్ అయిపోతుంది. ఇక్కడ అయితే నేను ఇదంతా కూడా వేసేసి స్టవ్ అయితే చేత్తోనే కడిగేసాను. ఎక్కువగా గట్టిగా మరకలు ఏం లేవు కాబట్టి హార్డ్ స్టెయిన్స్ వెనకాల మనకి స్టవ్ వెనకాల గోడే ఎక్కువ జిడ్డు అయిపోతుంది కదా, అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పర్లేదు, కానీ అలా వదిలేసామంటే ఇంకా అసలు దాన్ని క్లీన్ చేయడానికి ఇంకా అసలు ఎంత కష్టం అంటే ఇంకా చెప్పలేము. అందుకని నేను ఎప్పటికప్పుడు స్టవ్ వెనకాల గోడని ముఖ్యంగా కడుగుతాను. తర్వాత కింద అంతా కూడా మామూలుగా స్టీల్ స్క్రబ్బర్తో బాగా రబ్ చేసేసి కడిగితే చూడండి టైల్స్ ఎంత బాగా మెలమెల మెరిసిపోతుందన్నమాట. ఇంకా క్లాత్ పెట్టేసి స్టవ్ కూడా తుడిచేసాను. నేను స్టవ్ 4 బర్నర్ది మార్చాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇదేమో అస్సలు <laughs> చెప్పాలంటే చిన్న కంప్లైంట్ కూడా లేదు. అలాంటిది వస్తువు మార్చి మళ్ళీ ఊరికే కొత్తది తీసుకోవడం ఎందుకని చెప్పి తీసుకోవట్లేదు అన్నమాట. చూడాలి నేను 4 బర్నర్ స్టవ్ ఎప్పుడు తీసుకుంటాను. ఇక్కడ అయితే అయిపోయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను ఓన్లీ యాపిలే తిన్నాను, దోశ ఇంక తినలేదు. అందుకని నేను ఒక 2 బనానాస్ అయితే తీసుకున్నాను. బనానాస్ నాకైతే చాలా ఇష్టం. అవి తిన్న తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయి మొత్తం కర్టెన్స్ అన్నీ వాష్ అయిపోయి ఇవి తీసిన తర్వాత వాటిని అరుద్దామని పక్కన పెట్టి ఇక్కడ అయితే బ్యాగ్ చూపిస్తున్నాను చూడండి. నానబెట్టాను కదా వాషింగ్ సోడా వేసి, ఎంత మురికొచ్చిందో అసలు. వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు అలా అనిపించట్లేదు. ఇంకా మామూలుగా ఉతికేసాను. ఇంకా ఉతకడం ఏముంది, మామూలుగా 4-5 బకెట్లు నీళ్ళు పట్టి పిండేసి ఆరబెట్టాను అనమాట. ఇంకా అదైతే చూపించట్లేదు. ఒకవేళ అలా పిండడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం బకెట్లోంచి తీసేసిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్లో వేసుకుంటే సరిపోతుంది. అప్పుడైనా సరే అవి తెల్లగా వస్తాయి. అంతేగాని డైరెక్ట్ మిషన్లో వేస్తే మాత్రం బాగా సెట్ అవ్వట్లేదు. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఎండ మాత్రం 2 డేస్ నుంచి మామూలుగా లేదు అసలు. పెట్టేసిన తర్వాత ఇంకా ఆరిపోయింది. ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం మా వాళ్ళు చూడండి ఇక్కడ బుక్స్ అయితే సర్దుకుంటున్నారు. బ్యాగ్స్ అన్నీ ఆరిపోయిన తర్వాత ఇచ్చేసాను వాళ్ళకి నేను. మా వాడిది 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, క్రాఫ్ట్ చేశాడు పేపర్ దాంతో, చాలా బాగుందన్నమాట. నార్మల్గా అయితే అసలు ఫోన్ ఏమి ఇవ్వను, కానీ ఇది ఒకసారి చూసుకుంటాను మమ్మీ ఒకసారి ఫోన్ ఇవ్వు అని అంటే ఇచ్చానమాట. ఇది చేశాడు. నింజన్ స్టార్స్ ఒకటి, ఇలాంటివి ఒకటి. మా వాడికి అంతసేపు గన్నులు బాణాలు ఇవే ఇష్టం. మా చిన్నోడు కూడా ఎప్పుడు టాయ్స్ కొన్నా ఇవే సెలెక్ట్ చేసుకుంటారు. బాణం కొనుక్కుంటారు, లేదంటే గన్లో డిఫరెంట్ డిఫరెంట్ అయినా కొంటారు. ఇప్పుడైతే టాయ్స్ ఏమీ కొనట్లేదు, కానీ ఇప్పుడు అదే అంటున్నాడు అనమాట. ఇంకా మీరేం కొనక్కర్లేదు, మా అన్నయ్య చేసి ఇచ్చాడు నాకు అని చెప్పి మా వాడు అంటున్నాడు. చిన్నోడికి ఒక చిన్న సైజు, తినేమో కొంచెం పెద్దది చేసుకున్నాడు. కానీ చాలా బాగుంది. పిల్లలకి ఒకవేళ ఫోన్ ఇచ్చేటప్పుడు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది పెట్టి ఇలా చేసుకోమని మనం వాళ్ళకి చెప్తూ ఉంటే సరిపోద్ది. ఫోన్ ఊరికే బ్రౌజ్ చేయకుండా. వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.